Fourth estate. Fourth estate యొక్క బాధ్యత ఏంటి? ప్రజా సమస్యలను భుజాన వేసుకోవటం. ఎవరిని ప్రశ్నించాలో వాళ్ళని ధైర్యంగా, సమాచారంతో, బాధ్యతతో ప్రశ్నించడం మీడియా మొట్టమొదటి బాధ్యత. మరి అలాంటి బాధ్యత ఇవాళ చూడగలుగుతున్నామా లేదా అని ప్రశ్నించుకుంటే సమాధానం మాత్రం నిస్పృహతో కూడినటువంటిది మనకు వస్తోంది. ఒకప్పుడు జర్నలిజం అంటే అది వేదం, ఇవాళ జర్నలిజం అంటే what to say, అత్యంత బాధాకరమైనటువంటి సమాధానం దొరుకుతుంది. ఒకప్పుడు జర్నలిస్ట్ అంటే ధైర్యంగా, గౌరవంగా, గొప్పగా చెప్పుకునేటటువంటి పరిస్థితి జర్నలిస్ట్కే కాదు, ఆయన మిత్రులకి, ఆయన కుటుంబానికి ఉండేది. బట్ ఇవాళ జర్నలిస్ట్ అని చెప్పుకోవాలి అని అంటే ఆ జర్నలిస్ట్కే భయం, వణుకు వస్తున్నాయి. కారణం జర్నలిజంలో జరుగుతున్నటువంటి ముసుగు, జర్నలిజం పేరుతో జరుగుతున్నటువంటి దోపిడీ, జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు. మరి దేనికోసం ఇలాంటి మార్పులు వచ్చినాయి? అన్వాంటెడ్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాడి వాళ్ళు మీడియాలోకి రావటం. అలాగే మరొక విషయం, ఇవాళ బాధ్యతతో కూడినటువంటి జర్నలిజం చూడగలుగుతున్నామా? అసలు జర్నలిజానికి బాధ్యత ఉన్నదా లేదా అన్నటువంటి ప్రశ్న వేసుకుంటున్నప్పుడు బాధితులుగా కనపడుతున్నది కేవలం సామాన్యులు, మహిళలు. వీళ్ళ మీద దాడి పెరుగుతోంది. కారణం ఎందుకని? మనకి డబ్బులు వస్తాయి కాబట్టి. ఒక మహిళ మీద దాడి చేస్తేనో లేకపోతే ఒక అత్యాచారం జరిగినప్పుడు ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు ధారావాహికంగా మనకి తెలిసినా తెలియకపోయినా తెలిసినట్టుగా జడ్జిమెంట్ ఇచ్చేస్తూ, జరిగినటువంటి వాటి మీద సమాచారం ఉన్నా లేకున్నా మనకున్నట్టు నటిస్తూ, అలాగే ప్రకోపిస్తూ అనేకమైనటువంటి అక్రమమైనటువంటి విషయాలు ఇదే జర్నలిజం, ఇదే నిజమన్నట్టు, ఇదే వార్త అన్నట్టు మనం చూస్తున్నాం ఇవాళ. ఇది అత్యంత బాధాకరమే కాదు, అసహ్యమైంది కూడా, సిగ్గుపడాల్సింది కూడా. అలాగే వేధించటం, వెంటాడడం, హింసించటం ఇవాళ అలవాటుగా మారింది. అలవాటు ఎందుకు వస్తుంది? మళ్ళీ చెప్తున్నా, ఇవాళ మీడియా అంటే డబ్బు కోసమే అన్నట్టు దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఉన్నాం కాబట్టి, అలాగే దొంగలే దొంగలే పోలీసుల డ్రెస్సులో దోపిడీ చేస్తున్నట్టుగా ఉన్నది. జర్నలిజం అత్యంత అద్భుతమైన పవిత్రమైన వృత్తి. ఆ వృత్తిలోకి రావటానికి నిజానికి భగవంతుడు కూడా కనికరించాడేమో అన్నటువంటి ఆలోచన కూడా చేయాలి హండ్రెడ్ పర్సెంట్. ఆ భగవంతుడు అనేవాడు ఏ మతానికో సంబంధించినటువంటి వాడు కూడా కాదు. మళ్ళీ ఇక్కడ కూడా అలాంటి ఆలోచనలు, సంకుచితమైనటువంటి ప్రయత్నాలు చేయాల్సిన పనిలే.
నేచర్ మనకిచ్చినటువంటి, అమ్మ మనకు నేర్పినటువంటి ఒక ఒక మంచి పాఠం, ఒక మంచి నీతి సూత్రం. మనం మీడియాలో ఉంటే కొంతైనా మంచి చేయొచ్చు అన్నటువంటి ఒక భావనతో రావాల్సిన సందర్భాన్ని మర్చిపోతున్నటువంటి సమయం. అఫ్కోర్స్ ఇంత ఇంట్రడక్షన్ ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? బాధతో, ఆవేదనతో. ఎందుకు రాజేంద్ర నీకొక్కడికే ఇంత ఆవేదన? రాజేంద్ర కాదు ఇది ఆవేదన, వ్యవస్థకు వ్యవస్థకు కారణం చూస్తున్నటువంటి నిజాలు. అలాగే రిపోర్టింగ్ మానేసి జడ్జిమెంట్ ఇచ్చేయటం. ఆ జడ్జిమెంట్స్ ఎవరి మీద ఇస్తున్నాం? చిన్న చిన్న కుటుంబాల మీద, మహిళల మీద. అలాగే ఒక చిన్న సూత్రం ఉంది కదా, దోషి ప్రతి దోషి నేరస్తుడు కాబోడు. It's a simple common sense. మనం మనకున్న సమాచారాన్ని ఏదైనా ఇవ్వచ్చు, తప్పులేదు. బట్ ఇస్తున్నప్పుడు పెడుతున్నటువంటి థంబ్నైల్స్ కావచ్చు, హెడ్డింగ్స్ కావచ్చు, కామెంట్స్ కావచ్చు, whatever it may be, మనం డబ్బు కోసమే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది కానీ వార్త లేదా సమాచారం మనము ప్రజలకు చేరవేస్తున్నట్టుగా లేదు. ఇటీవల జరిగినటువంటి కొన్ని సంఘటనలు చూసినప్పుడు మీడియా వాళ్ళ మీద వస్తున్నటువంటి వార్తలు, ఒకే ఒక ప్రధానమైనటువంటి విషయం ఇవాళ తెలంగాణలో ఈనాడు లాంటి విలువైనటువంటి ఒక పత్రికలో పతాక శీర్షికల్లో వచ్చినటువంటి వార్త చదివిన తర్వాత ఏం చేయాలి అన్నటువంటి ఆలోచన చేయవలసినటువంటి సీనియర్ జర్నలిస్టులు చేయటం లేదా?